Academy YouTube channel. So ఈ వీడియోలో ఈ రోజు నుంచి, ఈరోజు జూలై 14th కాబట్టి ఈ రోజు నుంచి ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తున్నాం. అదేంటంటే రోజుకు ఒక వీడియో, చిన్న వీడియో ఉంటుంది. అదేంటంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సిలబస్. అసలు ఏంటి సిలబస్ ఎప్పుడు ఇచ్చారు మనకి? గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మనకి ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు, దాంట్లో సిలబస్ ఇచ్చారు. సిలబస్ని 3 పార్ట్స్గా చేయటం అంటే I mean స్కూల్ స్థాయిలో, ఇంటర్ స్థాయిలో డివైడ్ చేయటం జరిగింది. దానిలో intermediate botany, first year botany, second year botany కలిపి ఒక బోటనీ కింద, first year zoology, second year zoology ఒక దాని కింద ఇక్కడ ఇవ్వటం జరిగింది. మరి ఇన్ని బుక్స్ చదవాలా సార్ మేము అనేటువంటి అంశం మీకైతే డౌట్ రావచ్చు. మరి ఏమన్నా డిఎస్సిలో సిలబస్లో చేంజెస్ ఉంటాయా అనే కోణంలో చూస్తే నాకు తెలిసి కంటెంట్ మెథడ్ ఎటువంటి కూడా I mean changes అయితే ఉండవు. ఏమన్నా ఫర్దర్గా ఏమన్నా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా దీంట్లో ప్రాస్పెక్ట్ ఎడ్యుకేషన్ దాంట్లో ఉండొచ్చేమో, కానీ ప్రస్తుతానికి కంటెంట్ మెథడ్ అనేది 90% రేపొద్దున డిఎస్సి వెబ్సైట్లో అన్నీ కూడా సిలబస్ అప్కమింగ్ అన్నీ కూడా అప్కమింగ్ అనే ఆప్షన్ ఉన్నాయి కాబట్టి ఈ సిలబస్సే 99% అదే ఇచ్చేస్తారు. మరి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఇంటర్మీడియట్ స్థాయిని ఎలా చదవాలి? చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. మరి ఇంటర్మీడియట్ అనేది ఒక్క రకంగా కొంచెం కష్టసాధ్యమే. అయితే ఇక్కడ రెండు బుక్స్ నేను రిఫర్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే మనకి నేను దీనికి కవర్ వేసాను. ఇది వచ్చేసి మనకి లైక్ తెలంగాణ, ఒక్క నిమిషం, ఇది తెలంగాణ ఏపీ బుక్ ఉంది, ఒక్క నిమిషం అండి. దీంట్లో హైలైట్స్ పాయింట్స్ దేంట్లో ఉన్నాయని ఒకసారి చెప్తాను మీకు. హైలైట్స్ పేజ్ నెంబర్ 80 అనుకోండి, ఇక్కడ ఏముంది ఒకసారి చెప్తున్నానండి. ఓకే, సేమ్ అండి, సేమ్ మ్యాక్సిమం పేజ్ అన్ని కూడా సేమ్. 121లో వచ్చేసి మనకి కొన్ని 131 చేద్దాము. 131 రెండు సేమే ఉంటాయి సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకంటే ఏపీ బుక్ ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ఇయర్ బోటనీ ఇది. అది ఈ బుక్, అదేవిధంగా తెలంగాణ బుక్ నేను కొంచెం కవర్ వేసాను, ఇప్పుడు కవర్ తెలియను కానీ కవర్ కూడా ఇది కూడా మనకి ఫస్ట్ తెలంగాణ బుక్, ఇది తెలంగాణ బుక్ అవుతుంది, ఇది ఏపీ బుక్ అవుతుంది, రెండు ఒకటే. ఫస్ట్ మీరు ఇప్పుడు ఎట్టైనా మనకి సిలబస్ అనేది గవర్నమెంట్లో ఆ బోటనీ జువాలజీ అని చెప్పేసి సిలబస్ అఫీషియల్గా మొన్న ఇచ్చారు కాబట్టి మ్యాక్సిమం అదే సిలబస్ని కాపీ పేస్ట్ చేయవచ్చు, ప్రాబ్లం అయితే లేదు, అదే ఉంటుందని అనుకుంటున్నాను. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇప్పుడు నేను ఏం చేశానంటే ఫస్ట్ ఇయర్ బోటనీ తీసుకున్నాను. దాంట్లో ఇప్పుడు ఒక 2 days back నుంచి ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అయితే రాస్తున్నాను. ఆ రాసిన కాన్సెప్ట్ అన్ని కూడా డిటిపి సెంటర్కి ఇవ్వబోతున్నాను. డిటిపి సెంటర్ నుంచి మనకి ఒక పీడిఎఫ్ రావటము, దాని నుంచి ఒక బుక్ రావటము అనేటువంటిది ఒక పెద్ద ప్లానే చేశాను. అది కూడా బట్ ఈరోజు నిన్న నాకు కొంచెం లైక్ వేరే వర్క్ ఉండటం వల్ల ఇక స్టార్ట్ చేయలేకపోయాను. కొన్ని కొన్ని రాశాను. ఖచ్చితంగా నేను ఇక ఆగస్ట్ నెలలో ఇదంతా రాయటం కానీ డిటిపి కానీ ఇదంతా కూడా మనకి నెక్స్ట్ మంత్ పడుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా కష్టం ఇది. తర్వాత మీకు సెప్టెంబర్ మొదటి వారంలో కానీ లేకపోతే ఆగస్టు 26 తారీఖులో కానీ అయిన వరకు ఎంతవరకు అయింది మీకు పీడిఎఫ్ ఇవ్వటమా లేకపోతే దాన్ని మనం ఒక బుక్ చేసి మళ్ళీ మీకు బుక్ పంపించడమా. దాంట్లో ఏం రాస్తున్నానంటే కాన్సెప్ట్ 1, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ బోటనీ తీసుకున్నాను. ఆ ఫస్ట్ లెసన్ చాప్టర్ తీసుకుని దాంట్లో జీవం లక్షణాలు ఫస్ట్ చాప్టర్ కదా, దీంట్లో మనకి జీవ ప్రపంచంలో వైవిధ్యం అని చెప్పేసి యూనిట్ 1 ఉంది. దాంట్లో చాప్టర్ 1, 2, 3, 4 ఉన్నాయి. జీవ ప్రపంచము, క్లాసిఫికేషను, ఆ తర్వాత మనకి మార్ఫాలజీ టైప్, సారీ మనకి లైక్ వృక్ష రాజ్యం అని చెప్పేసి కొన్ని ఒక 4 చాప్టర్స్ ఉన్నాయి. ఏం చేస్తానంటే చాప్టర్ 1 వచ్చేసి జీవ ప్రపంచం ఉంటే దాంట్లో కాన్సెప్ట్లు ఏంటి అంటే కాన్సెప్ట్ రాసేటప్పుడే మనకి అది ఆబ్జెక్టివ్ బిట్లో బిట్ వచ్చేస్తుంది, మెటీరియల్ కూడా చదువుకోవచ్చు మనం. అలా కాన్సెప్ట్ రాసి డిటిపి చేసి మీకు ఇస్తాను, మీరేం కంగారు పడకండి. మీ దగ్గర ఈలోపు మీరేం చేస్తారంటే మీ దగ్గర ఉన్నటువంటి కాలేజీలో కానీ ఏమైనా ప్రధాన బుక్ స్టోర్లో ఈ తెలుగు అకాడమీ ఇంటర్మీడియట్ బుక్స్ పీడిఎఫ్ ఎక్కడ దొరకట్లేదు. ఈ వీడియో చూస్తున్నటువంటి ఎవరైనా అభ్యర్థుల దగ్గర మరి intermediate botany zoology PDF links ఉంటే నాకు వాట్సాప్ నెంబర్ థంబ్నైల్ మీద ఇస్తాను కాబట్టి నాకు సెండ్ చేయండి, ఎందుకంటే నాకు ట్యాబ్ మీద ఈజీగా చెప్పడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఫస్ట్ ఇయర్ బోటనీ. మరి ఈ ఫస్ట్ ఇయర్ బోటనీలో మొత్తానికి మనం ఇలాగా 4 బుక్స్ అయితే చదవాలి. అసలే మనకి డిఎస్సి సిలబస్ ఎక్కువ అనుకుంటే స్కూల్ స్థాయిలో ఉన్నటువంటి 6th to 10th అన్నారు కాబట్టి 6th 7th మనం చదవవసరం లేదనుకుంటున్నాను. 8th class నుంచి బాగా పట్టుకుంటే 8th class, 9th class, 10th class ఇవి 3 బాగా తరువుగా చదివి తర్వాత ఇంటర్మీడియట్ చదవాలని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. రేపొద్దున సిలబస్ ఏమైనా మారింది అనుకోండి, ఇంకే సిలబస్ ఇస్తారు మనకి? 8th 9th class text బుక్లో మూడే టెక్స్ట్ బుక్లు చాలా ఇప్పుడు ఎలా ఉన్నాయి అంటే సిబిఎస్ఈ సిలబస్ అంతా కూడా బైలింగ్వల్ మ్యాథ్ అంతా కూడా మనకి ఇప్పుడు 10th class biology ఇప్పుడు డీల్ చేస్తున్నాను నేను. అది ఎలా ఉందంటే మనకి ప్రీవియస్ లాస్ట్ బుక్లో ఒక ఆర్డర్లో ప్రతి పార్ట్ని కూడా ఇప్పుడు డైజెస్ట్ సిస్టమ్ ఉంది, దాంట్లో ప్రాసెస్ ఏంటి అన్ని ఇచ్చేవారు. దీంట్లో డైజెస్ట్ సిస్టంలో ఒక చిన్న మ్యాటర్ ఇచ్చేసి వదిలేశారు అనమాట. రెస్పిరేషన్ అలాగే ఉంది, అలాగే మొత్తం కూడా ఇవన్నీ కలిపి సిస్టమ్స్ అన్ని కలిపి లైఫ్ ప్రాసెస్ అని చెప్పి ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి 10th class biology కూడా అంత ఎఫెక్టివ్ అయితే ఏమీ లేవు, అంటే ముక్కలు ముక్కలు చేసి ఇచ్చారు. మరి మేమైతే ఇంగ్లీష్ మీడియం కాబట్టి మ్యాక్సిమం ఎఫెక్టివ్గా చెప్తున్నాము, అంతా ఓకే, అది వేరే విషయము. కాబట్టి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బోటనీ ఈ రోజు నుంచి ఒక్కొక్క చాప్టర్ తీసుకొని దీంట్లో ఏం చదవాలి, గతంలో కూడా వీడియోలు చేశాను నేను. సో గతంలో వీడియోలు చేశాను, మరి ఆ ఆస్పిరెంట్స్ అవి చూడలేదేమో, అవి నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, అవి కూడా చూడండి. ఓకే, మరి ఈ ఫస్ట్ ఇయర్ బోటనీలో మనకి ఈ రోజు మనం ఒక చాప్టర్ డిస్కస్ చేద్దాము, శాంపుల్గా ఒక చాప్టర్ డిస్కస్ చేద్దాము. ఇంటర్మీడియట్ ఏపీ అయినా తెలంగాణ అయినా పేజీ నెంబర్లు ఒకటే ఉంటాయి కాబట్టి మీ దగ్గర ఏపీ బుక్ కానీ తెలంగాణ బుక్ కానీ ఉంటే మీరు దగ్గర పెట్టుకోండి ఫ్రెండ్స్. దగ్గర పెట్టుకుంటే నేను ఇప్పుడు జస్ట్ ఒక అరగంట పైన పడుతుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయదు. ఈరోజు జూలై డేట్ అంతా 14th కాబట్టి సండే కాబట్టి మరి ఈరోజు మంచి రోజు కాబట్టి నేను స్టార్ట్ చేస్తున్నాను. దాంట్లో ఏంటంటే మనకి ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గతంలో ఉన్నటువంటి సిలబస్ మనకి మార్చి ఏప్రిల్లో వచ్చింది కదా సిలబస్, దానికి ఆధారంగా లాస్ట్ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి Ap dsc syllabus ప్రకారమే చెప్తున్నాను. మరి ఈ గవర్నమెంట్లో డిఎస్సి సిలబస్ ఇంకా అఫీషియల్ సిలబస్ రాలేదు. నా అంచనా ప్రకారము అదే 99% ఉంటుంది అనేది నా నమ్మకం. ఈరోజు మీ దగ్గర intermediate first year botany book ఉంటే తీసుకోండి. అసలు ఎగ్జామ్స్ ఎలా అడుగుతున్నారో తెలుసండి. ఎగ్జామ్స్లో మనకి ఫస్ట్ ఇయర్ బాటనీలో అన్ని ఎగ్జాంపుల్స్ అడుగుతున్నాడు. సో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి కీ పాయింట్ ఏంటంటే, నేను చెప్పే కీ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనకి అన్ని ఎగ్జాంపుల్ ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రూట్ మోడిఫికేషన్, వేరు రూపాంతరాలు, చాలా వేర్లు ఉంటాయి. దాంట్లో ఎగ్జాంపుల్ ఏ వేరు అని చెప్పేసి ఇస్తాడు కాబట్టి ఎగ్జాంపుల్ ఎక్కడైతే ఉంటుందో ఈ ఫస్ట్ ఇయర్ బాటనీ బుక్లో ఆ ఎగ్జాంపుల్ చక్కగా ఒక నోట్స్ రాసుకోండి. మీరు టైం ఉంది కాబట్టి చక్కగా రాసుకొని ఎగ్జామ్స్ అప్పుడు చదువుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు మీ దగ్గర intermediate first year botany book ఉంటే ఉంటూ ఉంచండి, లేకపోతే ఈ వీడియో సేవ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర ఇంటర్మీడియట్ బుక్స్ ఉన్నప్పుడు ఆ వీడియో మీరు చూసుకోండి, అది సింపుల్. సో మనకి యూనిట్ 1 వచ్చేసి మనకి జీవ ప్రపంచంలో వైవిధ్యం. ఇక్కడ నేను ట్యాబ్ మీద చూపించలేను, ఇలాగే చెప్పేస్తాను, ఒకసారి చూడండి. మీరు ఎక్కడ చదవాలి, ఏం చదవాలో పేజీ నెంబర్తో సహా నేను చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ చూడండి, పేజ్ నెంబర్ 2లో ఎర్నస్ట్ మేయర్ సైంటిస్ట్ గురించి ఇచ్చారు. కాబట్టి జీవశాస్త్రవేత్తలు ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ ఎర్నస్ట్ మేయర్ అనే శాస్త్రవేత్త గురించి మీరు ఏం చదువుతారంటే అక్కడ ఆయన లైక్ అతని గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. జస్ట్ 2 లైన్స్ ఉన్నాయి, అది మీరు చూసుకోండి. తర్వాత పేజ్ నెంబర్ 3 మనకు అవసరం లేదు, చదవద్దు మీరు. ఆ పేజ్ నెంబర్ 4 కూడా అవసరం లేదు. సో పేజ్ నెంబర్ 5లో నేను గతంలో వీడియో చేశాను, మళ్ళీ ఒకసారి, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి, ఇది నా వ్యక్తిగతమైనటువంటి నా ఎక్స్పీరియన్స్ బట్టి నేను మీకు ఇచ్చేటువంటి సలహా. దయచేసి రేపు పొద్దున్న ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు చెప్పింది ఏది రాలేదు సార్ అని చెప్పకండి, ఎందుకంటే అన్నీ ఒకసారి చూసుకునే చెప్తాను కాబట్టి ప్రాబ్లం అయితే లేదనుకుంటున్నాను, ఓకేనా. సో పేజ్ నెంబర్ 5లో మనకి ఒక్కొక్కసారి ఇక్కడ లాస్ట్ పేరాలో ఉంది చూడండి, ఐసిబిఎన్ డెఫినేషన్, అంతర్జాతీయ వృక్ష నామీకరణ నియమాలు ఒకటి ఉంది కదా, international code for botanical nomenclature. అంటే ఒక మొక్కను మనం కనిపెట్టినప్పుడు వీళ్ళకి మనం ఇన్ఫార్మ్ చేయాలి. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వరల్డ్ వైడ్గా ఎక్కడైనా ఆ ప్లాంట్ని డిస్కవర్ చేశారా లేదని చెప్పేసి వీళ్ళు ఆ మొక్కను గుర్తించి పేరు పెట్టి క్లాసిఫికేషన్ చేస్తారు. దాని పేరు ఐసిబిఎన్ అనేది బాటనీలో ఉంటుంది. ICZN international code for zoological nomenclature అనేది జువాలజీలో జంతువులకు ఉంటుంది. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమడుగుతాడంటే ఐసిబిఎన్ గురించి డెఫినేషన్ అడగొచ్చు, ఎబ్రివేషన్ అడగొచ్చు, ఇది ఏంటని అడగొచ్చు. కాబట్టి ఒకసారి మీరు చూసుకోండి ఐసిబిఎన్ గురించి, ఓకేనా. అదొకసారి పేజ్ నెంబర్ 5లో లాస్ట్ పేరా ఒకసారి మీరు చదువుకోండి. ఇంటర్మీడియట్ తెలుగు అకాడమీ బుక్ ఇది, ఓకేనా. పేజ్ నెంబర్ సహాతో మీకు చెప్తున్నాను. తర్వాత మనకి పేజ్ నెంబర్ 6లో ఇక్కడ మనకి ద్వినామీకరణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టినటువంటి శాస్త్రవేత్త అని చెప్పేసి కరోలస్ లినియస్ గురించి ఉంది, అక్కడ ఆయన గురించి చదవండి. తర్వాత ఈ నామీకరణలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఒక మొక్కని కనుక్కొని మనం దాని పేరు పెట్టి దానికి ఒక వర్గీకరణ చేసేటప్పుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఒక 4 పాయింట్లు అయితే మనకి పేజ్ నెంబర్ 6లో రెండో పేరాలో 4 పాయింట్స్ ఉన్నాయి మన నామీకరణ, నామినిక్లేచర్ గురించి, అది ఒకసారి చదువుకోండి. తర్వాత మనకి పేజ్ నెంబర్ 6లోనే మనకి ఇక్కడ లాస్ట్ పేరా, లాస్ట్ 3 పేరా, లాస్ట్ నుంచి మూడోది లాస్ట్ పేరా. లాస్ట్ పేరాలో మనకి సిస్టమాటిక్స్ అంటే ఏంటి అని అడిగాడు బ్రాంచ్, అది ఒకసారి చూసుకోండి. తర్వాత మనకి లాస్ట్ నుంచి మూడో పేరా వచ్చేసి మనకి టాక్సానమీ అంటే ఏంటి, ఒక బ్రాంచ్, అది మీకు తెలుసు కాబట్టి ఒకసారి చూసుకోండి, అదొకటి. తర్వాత మనకి ఇక్కడ పేజీ నెంబర్ 7 చూస్తే జాతి గురించి ఇచ్చాడు. ఇక్కడ మనం వర్గీకరణ కేటగిరీస్లో, వర్గీకరణ రకాలలో అసలు టాక్సాన్ అంటే ఏంటి మీరు చదువుకోండి. పేజ్ నెంబర్ 7లో 1.3 వర్గీకరణ రకాలు, టాక్సానమిక్ కేటగిరీస్ ఉన్నాయి. ఈ టాక్సానమిక్ కేటగిరీస్లో ఇక్కడ ఒక బిట్ ఇచ్చాడు, వర్గం అంటే ఏంటి, టాక్సాన్ అంటే ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ జాతి, ప్రజాతి, కుటుంబము, క్రమం ఇవన్నీ ఉంటాయి కదా. ఒక్కొక్క స్థాయిని మనం టాక్సాన్ అని చెప్తాము, లేదా దాన్ని మనం వర్గం అని పిలుస్తుంటాము. అంటే ఏంటని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అది పేజ్ నెంబర్ 7లో వర్గీకరణ రకాలు అనేటువంటి టాపిక్లో పేరాలో లైన్ ఉంది చూడండి, టాక్సాన్ లేదా వర్గం గురించి చదువుకోండి. తర్వాత ఇక్కడ చూస్తే మీరు స్పీసీస్ గురించి ఇచ్చాడు, జాతి అంటే ఏంటి, మరి రకాలు ఏంటి, I mean దాంట్లో ఎగ్జాంపుల్స్ ఏంటి ఇచ్చాడు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మీరు ఈ జాతి గురించి బాగా చదవండి. ఒక 6 ఒక 1 2 3 4 5 6, ఒక 6 లైన్స్ ఉన్నాయి. ఈ జాతి గురించి మీరు బాగా చదువుకోండి, అంతే, ఇక్కడ ఏం చదవద్దు ఇంకా, ఓకేనా, అంటే నేను అనుకోవటం. తర్వాత మనకి పేజీ నెంబర్ 8లో లాస్ట్లో మనకి చూడండి ఒకసారి, ఇక్కడ లాస్ట్లో మనకి ఈ చార్ట్ ఇచ్చాడు, ఇది చదువుకోండి ఒకసారి. ఎందుకంటే మనకి ఎగ్జామ్లో ఇవన్నీ ఆర్డర్ మార్చేసి బిట్ ఫ్రేమ్ చేయవచ్చు కాబట్టి. మరి వర్గీకరణ స్థాయి ఎలా ఉంటుంది, సో జాతి ఉంటుంది, ప్రజాతి ఉంటుంది, తర్వాత మనకి కుటుంబం ఉంటుంది, క్రమాలు ఉంటాయి, తరగతి ఉంటుంది, తర్వాత మనకి ఫైలం అంటే జంతువులు ఉంటుంది, లేదా విభాగం అంటే మొక్కలు ఉంటాయి, ఫైనల్గా మనకి రాజ్యం ఉంటుంది, కింగ్డమ్ ఉంటుంది. ఒక్కసారి ఇదిగోండి ఈ టేబుల్, ఈ యొక్క ఇది చదువుకోండి, పేజ్ నెంబర్ 8లో ఇది ఉందన్నమాట. సో ఇటు వచ్చేపాటికి మనకి ఇక్కడ చూడండి, ఆ పేజ్ నెంబర్ 9లో, ఇక్కడ పేజ్ నెంబర్ 9లో జీవుల వర్గీకరణ ప్రమాణాలు ఉన్నాయి. ఇక్కడ మనిషి, ఈగ, మామిడి, గోధుమ గురించి సైంటిఫిక్ నేమ్ ఇచ్చారు. దీంట్లో ప్రజాతి, కుటుంబం, క్రమం, తరగతి. ఇక్కడ నుంచి కూడా బిట్ ఫ్రేమ్ చేశారు. ఇప్పుడు తెలంగాణలో గురుకులాల్లో ఇంటర్మీడియట్ స్థాయి ఎగ్జామ్స్ కాబట్టి ఇక్కడ బిట్ ఫ్రేమ్ చేశారు, అది ఒకసారి చూసుకోండి. తర్వాత మనకి ఇది ఒకసారి చూసుకోండి. ఇలాంటి టేబుల్ వచ్చినప్పుడు, ఇలాంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎగ్జామ్లో బిట్ వచ్చి తీరుతుంది, గ్యారంటీ అది నేను చెప్తున్నాను కాబట్టి చూసుకోండి ఒకసారి. తర్వాత మనకి వర్గీకరణ సహాయకాలు ఉన్నాయి. ఇక్కడ టాక్సానమికల్ ఎయిడ్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. మరి టాక్సానమికల్ ఎయిడ్స్లో వర్గీకరణ సహాయకారుల్లో మనకి ఏముంటాయంటే హెర్బేరియం అంటే ఏంటి మీరు చదవండి. ఫస్ట్ ప్యారిగో కాన్సెప్ట్ అంటే ఏంటంటే ఏదైనా ఒక టాపిక్ చదివేటప్పుడు ఫస్ట్ లైన్ మనం కాన్సెప్ట్ అని చెప్తాము. ఆ కాన్సెప్ట్ అంటే ఏముంటుంది, అదేంటో ఇక్కడ కాన్సెప్ట్లో చెప్పేస్తారు. కాబట్టి ఇక్కడ చూడండి, హెర్బేరియం గురించి ఇక్కడ ఒకసారి చదువుకోండి ఫ్రెండ్స్. ఇదిగో ఇది హెర్బేరియం అంటే ఏంటి ఇక్కడ చదువుకోండి. తర్వాత ఎక్కడెక్కడ హెర్బేరియం ఉన్నాయో లాస్ట్ పేరాలో ఇక్కడ ఉందన్నమాట. ఇంగ్లాండ్లో ఉంది కదా, అతిపెద్ద రాయల్ బొటానికల్ గార్డెన్ వచ్చేసి మనకి ఇంగ్లాండ్ క్యూ దగ్గర ఉంది కాబట్టి అదొకసారి చూసుకోండి. ఇలా చదువుకోవాలి మీరు, ఓకేనా. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఈ టాక్సానమికల్ యూనిట్లో మనకి బొటానికల్ గార్డెన్స్, మ్యూజియము, కీ ఇచ్చారు. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఎక్కడైతే మరి బొటానికల్ గార్డెన్ అంటే ఏంటి ఇక్కడ ఉంది చదవండి, అది ఎక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి చదవండి. అంటే అది ఎక్కడ ఉంది అంటే ఈ బొటానికల్ గార్డెన్ ఏ ఏరియాలో ఉన్నాయి, ఇంగ్లాండ్లో ఉన్నాయా లేకపోతే మనకి ఇండియాలో ఎక్కడైనా ఉన్నాయని చెప్పేసి ఉన్నాయి. తర్వాత మ్యూజియం అంటే ఏంటి, కీ అంటే ఏంటి, అలాగా మ్యాచింగ్ టైంలో బిట్ ఫ్రేమ్ చేస్తారు. అలాగే మీరు ఈ పేజ్ నెంబర్ 10లో బొటానికల్ గార్డెన్ ఒకసారి మ్యూజియము, కీ గురించి ఇలాగా మీరు చదువుకోండి. అంటే ఏంటి అనేటువంటి వార్డ్ ఎక్కడొచ్చినా ఇంకో కీ పాయింట్ చెప్తున్నాను, అంటే ఏంటి వార్డ్ ఎక్కడొచ్చినా అది రాసుకోండి. రెండోది హైలైట్ చేసిన పాయింట్స్ ఉన్నాయంటే కొన్ని ఇక్కడ హైలైట్ చేసిన పాయింట్ ఇంకా ఇవ్వలేదు కానీ మనకి సెకండ్ ఇయర్ బాటనీ జువాలజీలో బాగా ఇవ్వటం ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. ఈ హైలైట్స్ పాయింట్స్ ఎక్కడ ఉంటే ఆ హైలైట్స్ పాయింట్స్ మీరు టైం ఉంది కాబట్టి, యాస్పిరెంట్స్కి టైం ఉంది ఇప్పుడు కాబట్టి మీరు చేసే పని ఇది. ఏదో మనకి హడావుడిగా ఎగ్జామ్స్ ముందు మీరు చదివి రాయాలంటే అవదండి, ఇది చాలా జాగ్రత్త గమనించాలి మీరు, ఓకేనా. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎప్పుడైనా మీరు గమనించండి, ఈ సమరీ చాలా ఇంపార్టెంట్. సమరీలో ఏముంటుందని చెప్పేసి వదిలేస్తాం మనం. ఇలా కొన్ని కొన్నిసార్లు ఒక ఎగ్జామ్ సెట్టర్ పేపర్ సెట్టింగ్ చేసేవారు ముందు చదువుతారు, ఈ మొత్తం చదవలేరు ఆయన, కాబట్టి ఇది చదువుతారు. కాబట్టి ఈ సమరీలో ఈ చాప్టర్ ముందు ఏముంది అనే విషయాలు కూడా ఈ సమరీలో వస్తాయి కాబట్టి ఈ సమరీ మీరు చదువుకుంటే బాగుంటుంది. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్, దీంట్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉన్నాయండి. పారిభాషిక పదకోశం అంటే గ్లోసరీ ఉంది. గ్లోసరీలో ఏముంటుందంటే ఒకసారి అసలు ఈ చాప్టర్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అన్ని ఇక్కడ ఉంటాయి, మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్ని కూడా ఇక్కడే ఉంటాయి. ఇక్కడ కూడా ఈ కూడా మీరు చదువుకోవాలి. మీ దగ్గర లేకపోతే ఈ వీడియో చూస్తున్నటువంటి అభ్యర్థులకి ఇంకో హెల్ప్ ఏంటి నేను చేసేది, నేను ఎంతవరకు చెప్పానో అదే ఇప్పుడు ఫోటో తీసి మీకు పీడిఎఫ్ పెట్టేస్తాను, ఒక లింక్ అయితే క్రియేట్ చేస్తాను. మరి ఆ పీడిఎఫ్ లింక్ ఎలా క్రియేట్ చేస్తాను రేపు పొద్దున పెడతాను మీకు నేను. ఈరోజు నైట్ ఓవరాల్గా టైం వచ్చేసి 11:30 అవుతుంది PM, 11:30 PM అవుతుంది, దయచేసి గమనించండి. ఇలాంటివి మీరు చదువుకోవాలి. ఇక్కడ ఏమి ఇచ్చారు చూడండి, బడ్డింగ్ ప్రరోహాలు ఏర్పడటము, తర్వాత విచ్చితి అంటే ఏంటి, ఫ్లోరా అంటే ఏంటి, మొక్కలు అవటం, పెరుగుదల, పరస్థానికము, మాన్యువల్ అంటే ఏంటి, జీవక్రియ అంటే ఏంటి, కాంతి కాలావధి, ఇవన్నీ కూడా మనకి కాన్సెప్ట్స్ అండి. ఇవి కాన్సెప్ట్ ఎక్కడా పోడు ఎగ్జామ్ సెంటర్, ఈ కాన్సెప్ట్ నుంచి బిట్ ఫ్రేమ్ చేస్తాడు. ఇదొకటి. రెండో ముఖ్యమైన ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. అన్ని లాంగ్ క్వశ్చన్ మనకు అవసరంలా, మనకు కావాల్సింది ఏంటంటే మనకి అతి స్వల్ప సమాధానాలు ఉన్నాయి, వెరీ షార్ట్ ఆన్సర్స్ ఉన్నాయి. ఇవి కూడా ఇప్పుడు మీకు నేను మేబీ పీడిఎఫ్ ఒకటే విషయం అండి, మనకి టెలిగ్రామ్ లింక్ ఉంది, ఇస్తాను. ఆ టెలిగ్రామ్ లింక్లో మీకు టెలిగ్రామ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ పేజెస్ ఉంటే నాకు కూడా కొంచెం టెక్నికల్గా ఐడియా నాకు లేదు అసలు. ఈ టెలిగ్రామ్ వాడటము, ఇన్స్టాగ్రామ్ వాడటము ఇవన్నీ కూడా నథింగ్ నాకు అవి రావు. ఎందుకంటే అవి పట్టించుకోమని ఎక్కువ మన టైం లేదు కాబట్టి వాటి గురించి పట్టించుకోను. అందుకే ఈ లింకు చాలా మందికి ఓపెన్ అవ్వట్లేదు. ఒకసారి నేను కూడా వేరే వాళ్ళని అడిగి లేకపోతే ఒకసారి సెట్ చేస్తాను. మీరు ఏదైనా వీడియో కింద వీడియో చూస్తున్నప్పుడు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఏమైనా ఉన్నాయా, లింక్లు ఏమైనా చూసుకోండి. ఇది లేని వాళ్ళకి నేను ఒకసారి ఇది ఫోటో తీసి పీడిఎఫ్ పెట్టడమా ఈరోజు చేస్తాను. ఓకే, ఇవి చదువుకోండి. ఇక్కడ అతి స్వల్ప సమాధానంలో ఐసిబిఎన్ దేనికి సూచికని ఇచ్చాడు ఇక్కడ. తర్వాత ఫ్లోరా అంటే ఏంటి, ఇలాగ మాన్యువల్ అంటే ఏంటి, సిస్టమ్ అంటే అన్ని చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు అయితే ఇక్కడ ఉంటాయి. కాబట్టి మనం జల్లెడ పెట్టాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, తప్పదు మరి. అంటే నేను జల్లెడ ఎందుకు పెట్టమని చెప్తున్నాను అంటే 45 డేస్ ఇవ్వలేదుగా మనకి డిఎస్సికి, 3 మంత్స్ కూడా కాదు కదా. సుమారు ఈ రోజు నుంచి August, September, October, November, December, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో జరుగుతాయి ఎగ్జామ్స్. 9 నెలల టైం ఉంది. 9 నెలలు, 9 నెలల్లో మనకి ఈ బుక్స్ 2-3 సార్లు రివిజన్ చేసేయాలి. మీరు ఎలా చేస్తారో చూడండి, మీ ఇష్టం అది. ఓకేనా? ఇక ఇలాగా ఇంపార్టెంట్ పాయింట్ అతి సులభ సమాధానం నేర్చుకోండి. ఇది చాప్టర్ 1 అనమాట. సో చాప్టర్ 1 ఇక్కడ మీరు ఇలాగా ఈ ప్రీవియస్ పారిభాషిక పదకోశము, అతి స్వల్ప సమాధాన ప్రశ్నలు చదవండి. తర్వాత మనకి ఇంకా అభ్యాసంలో లాస్ట్లో మనకి అభ్యాసం అని రాస్తుంది. ఇక్కడ కొన్ని అప్లికేషన్ క్వశ్చన్స్ ఉన్నాయి, వీటి నుంచి కూడా బిట్లు తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కీ పాయింట్ ఏం చెప్పానంటే, ఇంటర్మీడియట్ బుక్ చదివేటప్పుడు ఫస్ట్ మీరు చదవాల్సింది కాన్సెప్ట్లు అంటే ఏంటి అని చెప్పేసి సైడ్ హెడింగ్ కిందే దానికి ఫస్ట్ లైన్లోనే అదేంటో తేల్చేస్తాడు. రెండు హైలైట్ చేసిన పాయింట్స్ ఉంటాయి, టేబుల్స్ ఉంటాయి, టెక్స్ట్ బుక్ ఒక చాప్టర్ అయిపోయిన తర్వాత సమరీ ఉంటుంది. తర్వాత మనకి అతి స్వల్ప సమాధాన ప్రశ్నలు, అభ్యాసం ప్రశ్నలు, ఇవి చదువుకుంటే బిట్టు ఫ్రేమ్ చేయడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మరి నేను పీజీటీ గురుకుల రాసా, సారీ ఏపీఆర్ రాసేటప్పుడు కూడా మ్యాక్సిమం బిట్స్ అన్ని కూడా నేను ఎందుకని మంచిదని చెప్పేసి అభ్యాసాలు చదువుకుంటూ వెళ్ళాను, ఎక్కువ ఈ చదివేవాడిని నేను. సో అవే రావటం జరిగింది. బై గాడ్ గ్రేస్ ఉద్యోగం అయితే రావటం జరిగింది, హ్యాపీ. ఓకే, ఇలా ఈరోజు చాప్టర్ 1 మీకు లేకపోతే ఈ వీడియో ఈరోజు చూడండి, రేపు పొద్దున మీకు ఆ పీడిఎఫ్ ఫైల్ క్రియేట్ చేసి చాప్టర్ 1 బోటనీ సంబంధించి మరి కంగారు కంగారు టెక్స్ట్ బుక్ అని చెప్పేవచ్చు, అక్కడ ఈ నైట్గా అయిపోద్ది టెక్స్ట్ బుక్. కానీ దానికి మనకి అసలు ఒకసారి నేను రిఫర్ చేసుకోవాలి కదా, మరి దీంట్లో ఎక్కడైనా విడిచిపెట్టాలా ఆస్పిరెంట్స్ నేను చెప్పాలని చూసి నేను కూడా చూసుకోవాలి కాబట్టి నాకు కూడా టైం కావాలి కాబట్టి నేను జస్ట్ ఒక 10 నిమిషాల వీడియో, ఇది సుమారు ఒక 18 నిమిషాల వీడియో వస్తుంది. సో 20 మినిట్స్ వీడియో చాలు మీకు మీ జీవితాన్ని మార్చడానికి. కాబట్టి ఈ విధంగా మీరు ఇంటర్మీడియట్ చదువుకోండి. ఈరోజు జూలై 14 కాబట్టి మనం ఈరోజు బోటనీ ఫస్ట్ ఇయర్ బోటనీ మనం రిఫర్ చేయడం జరిగింది. అలాగే ఫస్ట్ ఇయర్ బోటనీ జువాలజీ కూడా చెప్తాను. దేవుడి దయ వల్ల ఇదే 99% ఇదే సిలబస్ ఉంటుంది. ఇంకేం సిలబస్ మారుస్తారు? ఒకవేళ మార్చినా ఏమంటారు తెలుసా, ఆ సిలబస్ ఇంటర్లింకింగ్ చదవండి అని చెప్పేసి ఖచ్చితంగా అంటారు. అది విషయం గుర్తుపెట్టుకోండి, ఓకేనా. తర్వాత ఒకసారి ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మనం రేపు చూద్దాము. రేపు మండే కాబట్టి నేను ఆల్రెడీ కేవలం దీనికోసమే కొన్ని బుక్స్ పంపించాలని చెప్పేసి అనుకుంటున్నాను. వాటి కోసం నేను పర్సనల్గా లీవ్ అయితే పెట్టాను. రేపు నేను అందుబాటులో ఉండి మిగతా ఒక 2-3 చాప్టర్, ఇది 8th class biology ఒక చాప్టర్ చేసాం, అది కూడా చేయాలి. చాలా అయితే పనులు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇలాగ మీరు ఫస్ట్ ఇయర్ బోటనీ ఇలా చదువుకోండి, ఇంకేం అవసరం లేదు మీకు, ఇలాగే చదవాలి. ఓకేనండి.